ఆంధ్రప్రదేశ్లో ఈవీఎంలకు సంబంధించి జరిగిన గోల్మాల్స్, పోలింగ్ శాతానికి ఓటింగ్ అప్పుడు లెక్కబెట్టిన ఈ పర్సంటేజ్కి మధ్య twelve point five percent difference ఉందని ఆంధ్రప్రదేశ్లోనే కాకుండా జాతీయ వ్యాప్తంగా చర్చ జరుగుతూ ఉంటే, and at the same time కేంద్ర ఆర్థిక శాఖ మంత్రి భర్త కూడా దీని మీద తీవ్రమైనటువంటి వ్యాఖ్యలు చేస్తే, అండ్ వైసీపీ తరఫున పోటీ చేసి ఓడిపోయిన అభ్యర్థులు సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం ఓవరాల్గా ఫైవ్ పర్సెంట్ పోలింగ్ బూత్లలో వాళ్ళు పరిశీలించి వీవీప్యాట్ స్లిప్పులు లెక్క పెట్టుకునే అవకాశం ఉంది కాబట్టి ఆ హక్కును వాళ్ళు ఉపయోగించుకోవడం కోసం అప్లై చేస్తే సుప్రీంకోర్టు తీర్పును పక్కన పెట్టి మరీ ఎలక్షన్ కమిషన్ ఒక స్టాండర్డ్ ప్రొసీజర్ తీసుకొని వచ్చి దాని ప్రకారం చేసిన డమ్మీ పోలి డమ్మీ ఈవీఎంలు పెట్టి మాక్ పోలింగ్ మాత్రమే చేస్తాం, వీవీప్యాట్లు లెక్క పెట్టము, ఈవీఎంలలో పడ్డ ఓట్లు వీవీప్యాట్లు రెండు మేము వెరిఫై చెయ్యము అని చెప్పి ఆ విధమైనటువంటి ప్రొసీజర్ తీసుకొస్తే మధ్యలో ఇది అప్లై చేసినటువంటి అభ్యర్థుల మీద ఎలక్షన్ కమిషన్ అధికారులు ఒత్తిడి తీసుకొని వస్తే వెనక్కి తీసుకోమని ఇంత పెద్ద చర్చ జరుగుతూ ఉంటే చివరికి అభ్యర్థి హైకోర్టులో పిటిషన్ వేస్తే ఆ హైకోర్టులో నిన్న విచారణ చేసి మళ్ళీ అది ఈ రోజుకు వాయిదా పడితే దేశవ్యాప్తంగా దీని చుట్టూ గనక అందరూ ఎదురు చూస్తూ ఉంటే ఆశ్చర్యకరంగా, ఇంట్రెస్టింగ్గా, అనుమానాస్పదంగా, ప్రశ్నార్థకంగా తెలుగుదేశం పార్టీ మీడియా ఆంధ్రప్రదేశ్లో ఎక్కడే కూడా ఈ అంశాల మీద ఒక స్క్రోలింగ్ కూడా, డిబేట్స్ అనేది పక్కన పెట్టండి, వాళ్ళ డిబేట్లు చాలా బిజీగా ఉన్నారు మొత్తం ఈ ఇష్యూనంతా కనుక డైవర్ట్ చేయడం కోసం. మొత్తం ఆస్ట్రాలజర్స్ చుట్టూ, జ్యోతిష్యుల చుట్టూ, అబ్బో ప్రపంచంలో ఏ జర్నలిస్టు బయటకు తీయలేని అద్భుతాలు, మహా అద్భుతాలు, సమాజానికి, రాష్ట్రానికి, దేశానికి విపరీతంగా ఉపయోగపడే విషయాలను బయటకు తీసుకుంటూ మధ్యలో అఫ్ కోర్స్ మళ్ళీ ఐదు కోట్లు డిమాండ్ చేశారని చెప్పి ఆ ఒక ఆస్ట్రాలజర్ ఆడియో కూడా రిలీజ్ చేసి ఆ ఐదు కోట్లు బ్లాక్ మెయిల్ ఇంకా నన్ను బెదిరించారు అని చెప్పి ఆ ఆడియో కూడా బయటకు తీస్తే దాంట్లో ఎవరెవరు ఎంత పంచుకుంటారు అంతా బయటకు వస్తే ఇంకా దాన్ని ఎట్లా కవర్ చేసుకోవాలో తెలియక ఆయన మళ్ళీ ఒక బ్రహ్మాండమైన ఎమోషన్ని పండించుకుంటూ ఏదేదో మాట్లాడుకుంటూ వీళ్ళు బిజీగా ఉన్నారు. అఫ్ కోర్స్ వీళ్ళ చరిత్ర వెనక్కి పోయి తిరిగి చూసినా ఎప్పుడు చూసినా ఇటువంటివి రాసలీలలు, అరవై ఐదేళ్లకు రంగు అంట కట్టడాలు, ఒక సినిమా సినిమాలో ఒక నటిని కూర్చోబెట్టి ఆ పవన్ కళ్యాణ్ చిరంజీవి గారి అమ్మగారులను తిట్టించేంత వరకు రోజు పదహైదు రోజులు అదే చర్చ. వీళ్ళ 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 చరిత్ర అంతా ఇంతే, ఇంతకు మించి మాట్లాడుకోవడానికి ఏమీ లేదు. ఏమీ లేకనే గవర్నర్ రాసలీలలు వార్తలు చదివింది కూడా నేనే అని చెప్పి అదేందో గొప్పగా చెప్పుకుంటూ పోతున్నారు.
అంటే పూర్తిగా డైవర్షన్ కోసం ఏదో ఒక పెద్ద అండబిండ బ్రహ్మాండం అన్నట్లు దీని మీద ఏమి అంత జర్నలిజం అనేది ఎక్కడైనా జీరో పాయింట్ వన్ పర్సెంట్ అయినా వీళ్ళు మిగిలే ఉంటే, వీళ్ళలో ఆ విలువలు ఇంకా బతికుంటే, వీళ్ళు నటిస్తున్న ఎమోషన్లో జీరో పాయింట్ వన్ పర్సెంట్ అయినా నిజం ఉంటే పెట్టాల్సిన డిబేట్ దీని మీద, జనాల నుంచి వస్తున్న ప్రశ్నలకు సమాధానాలు వెతికే ప్రయత్నం మీద. అవును, ఎందుకు twelve point five percent extra voting శాతం లెక్క పెట్టాల్సి వచ్చిందో, చరిత్రలో ఎప్పుడూ లేనిది ఇప్పుడే ఎందుకు జరిగిందో దాని మీద కదా వివరణ ఇచ్చుకుంటూ ఎవడో పెద్ద పెద్ద పావులకు పనికిరాని మేధావి అడదిడమైన సందనంతా కూర్చోబెట్టి మాట్లాడించడం కాదు. ఇటువంటి వాటి మీద అర్థవంతమైన చర్చ చర్చ కథ పక్కన పెట్టి స్వామి స్క్రోలింగ్ కూడా ఇచ్చుకోలేకపోతున్నారు. పైపెచ్చి దీన్ని డైవర్షన్ చేసేకి జనాలలో ఈ ఈ ఆలోచన ఈ చర్చ ఉండని కూడా చేయడం కోసం ఏదేదో పెంట ఉంది. ఈ మాట అనకూడదు కానీ పెంట అంతా ఆ టీవీ ఛానల్లో చూపెట్టుకుంటూ ఉన్నారు. జనాలకు కూడా అది బాగా సమ్మగా ఉంది, లక్ష లక్షల మంది చూస్తూ ఉంటారు. ఎందుకంటే జనాల బలహీనత వీళ్ళ క్యాష్ పాయింట్. జనాల అంటే చైతన్యం కానీ జనాలే వాళ్ళని ఈజీగా మోసగించచ్చు అని చెప్పి వీళ్ళ ఆలోచనే మొత్తం తప్పుడు వార్తలు, తప్పుడు డిబేట్లు, అనవసరమైన విషయాలు, అనవసరమైన చర్చ అంతా ఇటువంటివే. లేకపోతే ఇప్పుడు అదే చెబుతున్నా, journalism zero point one percent అనే వీళ్ళలో మిగిలింటే ఈవీఎంల మీద తద్వారా ఓవరాల్గా ఓట్లు వేసిన జనాల ఆ ఓట్లు దొంగలించారు అన్నారు ఆయన పరకాల ప్రభాకర్, కేంద్ర ఆర్థిక శాఖ మంత్రి భర్త గారు. జనాలు వేసిన ఓట్లను దొంగలించారు అన్నారు. ఎంత పెద్ద పదాలు. దాన్ని కొన్ని సాక్ష్యాలు చూపెడుతున్నారు. దేశంలో కొన్ని సంస్థలు బయటకు వచ్చాయి, ఆ వివరాలు చూపెడుతున్నారు. హైకోర్టులలో కేసులు, సుప్రీంకోర్టులలో కేసులు, దీని మీద ఒక స్క్రోలింగ్ ఇచ్చుకోలేకపోతున్నారు. అయినా జనాలకు అబ్బే ఇవి ఈ చెత్త అంతా లచ్చలు లచ్చలు చూస్తుంటారు. అది వీళ్ళకి ఇదేం ఇంట్రెస్ట్, జనాల మైండ్ సెట్, జనాల మైండ్ సెట్ వీళ్ళు క్యాచ్ చేసుకుంటారు. జనాలకు దాని మీద ఉన్న ఇంట్రెస్ట్. ఇవంతా బోరింగ్ అంశాలు. జీవితాలే సంకనాకిపోతున్నారా అంటే కొందరు ఎదవలకి ఇవే పనికొచ్చేటి బోరింగ్ అంశాలు, పనికిరానివేమో దాని మీద పెద్ద ఆ పనికి మాలిన వాళ్ళేంది పుట్టగోసులు ఇన్వెస్టిగేషన్ చేశారని చెప్పి వాళ్ళు చెప్పుకుంటుంటే దీని మీద మళ్ళీ ఈ ఎదవలు కొందరు బా దాని మీద వీళ్ళు మళ్ళీ ఇన్వెస్టిగేషన్ అది ఇది వీడట్లా వాడట్లా, ఏం ప్రయోజనం రా బాబు. ఇక్కడ ఓట్లు దొంగలించారు అంటున్నారు. అసలైన చర్చ జరగాల్సింది దేని మీద? అంతా అయిపోయిన తర్వాత ఇక హైకోర్టు లేకుంటే ఎలక్షన్ కమిషన్ ఇంకేం లేదు, అంతా ముగిసిపోయిన తర్వాత అప్పుడు చూపెడతారు చూడండి వీళ్ళ అబ్బా అసలు అప్పుడు వీళ్ళ ఆవేశం చూడండి, నోట్ my words, అప్పుడు వీళ్ళ ఆవేశం చూడండి. ఈ ఎపిసోడ్ మొత్తం ముగిసిపోయిన తర్వాత ఇంకా అప్పుడు చూస్తారు ఆవేశం ఎట్లుంటుంది. పాసుగల.